మంచిది. ఇక్కడ మనం చదువుతున్నాం కదా, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భమును తెరిచాను. ఎవరి లేయా అంటే లాబానుకి ఇద్దరు కుమార్తెలు అంటారు. చదవండి. లాబానుకి ఇద్దరు కుమార్తెలు ఉంటారు. ఎవరి లాబాను అంటే రిబ్కా వాళ్ళ అన్నయ్య, అంటే అబ్రహాము చుట్టాలు వీళ్ళు. రిబ్కా వాళ్ళ అన్నయ్య అనమాట. అయితే ఇస్సాకు రిబ్కా మనకు తెలుసు కదా. ఇస్సాకు రిబ్కా ఏం చేస్తారంటే, ఏశావు ఏం చేస్తాడంటే ఆ దేశ స్త్రీలని, ఆ కనాను దేశంలో ఉన్న వాళ్ళని వివాహం చేసుకుని ఆ పిల్లల వల్ల ఈ ఇస్సాకు రిబ్కా విసిగిపోయారు. అందువల్ల ఏం చేస్తారంటే యాకోబు చూసి, అయ్యా ఈ దేశంలో వాళ్ళని కాదు కానీ పలానా పద్దనరాము అక్కడ మీ మేనమామ ఉంటాడు, అక్కడ మీ మేనమామ ఇంట్లో నుంచి నువ్వు కుమార్తెను వివాహం చేసుకుందా అని యాకోబు అక్కడ పంపిస్తాడు. అయితే యాకోబు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఆ ఊరు వెళ్తాడు. ఆ ఊరు వెళ్ళగానే ఆయనకు అడ్రస్ తెలియదు. ఎందుకంటే ఇప్పుడులాగా ఫోన్ చేసుకుని ఎక్కడున్నారు, ఏ ఫ్లాట్లో ఉన్నారు, ఏ అందుబాటులో ఉన్నారు, ఇవి లేవు. పద్దనరాము చెప్పింది వాళ్ళమ్మ, మరి ప్రయాణాలు బస్సు కార్లు బట్టి ఏం లేవు, నడుచుకుంటా నడుచుకుంటా దాటుకుంటా దాటుకుంటా మొత్తానికి ఆ ఊరు అయితే చేరాడు. ఆ ఊరు చేరి ఆ ఊర్లో వాళ్ళని అడుగుతున్నాడు, పలానా లాబాను అని ఆయన ఎక్కడ ఉంటాడు, వాళ్ళు ఇవే ఉన్నా మీకు తెలుసా అని అడుగుతుంటే అక్కడ ఉన్న ప్రజలు చెప్పారు కదా, అయ్యా నువ్వు అడుగుతున్న లాబాను యొక్క కుమార్తె వస్తుంది ఇప్పుడు, ఆమె ఇంటికి తీసుకెళ్తున్నాను, కానీ ఒక చక్కని కుమార్తె వస్తా ఉంది. ఎవరంటే ఆమె రాహేలు. చూడగానే యాకోబుకి చాలా ఇష్టం అయిపోయింది. ఎందుకంటే మేనమామ కుమార్తె ఏముంటది, మరదలు అవుతుంది, ఈయనకు వరుస అవుతుంది. చూడగానే ఆమె చాలా ఇష్టపడ్డాడు యాకోబు. మొత్తానికి ఆమె కలుసుకుంటాడు. ఆమె ఏం చేస్తుందంటే తన ఇంటికి తీసుకెళ్తాడు. అయితే యాకోబు వాళ్ళ ఇంట్లో పని చేస్తా ఉంటే వాళ్ళ మామయ్య అడుగుతాడు, అయ్యా నాకెందుకు ఊరల పని చేస్తావు, అట్లా వద్దులే కానీ నీకేం కావాలో చెప్పు జీతం అంటే యాకోబు అడుగుతాడు కదా, నాకు జీతమే వద్దు కానీ నీ చిన్న కుమార్తె నాకు ఇచ్చి వివాహం చేయమామయ్య, నేను ఇంకొక 7 సంవత్సరాలు కొలువు చేస్తానని చెప్తాడు. స్కూళ్ళకి మనం ఇవ్వాలి, ఆడపిల్లలు లక్ష లక్షలు కట్నాలు ఇచ్చి కానుకలు ఇచ్చి మోపులు మోపులు అన్ని వెనకాల పంపించి ఎంతో చేయాలి. ఆ రోజులు ఎట్లా ఉందంటే వాళ్ళ కుమార్తెను వీళ్ళకి ఇవ్వాలంటే వీళ్ళే వాళ్ళకి ఇచ్చి తెచ్చుకోవాలి. అయితే రాహేలు యాకోబు ఏం చేస్తా ఉన్నాడంటే, నేను ఒక 7 సంవత్సరాలు కొలువు చేస్తాను మావయ్య, నీ కుమార్తె నాకు ఇచ్చి వివాహం చెయ్యని చెప్పాడు. ఆ సరే అన్నాడు, అట్లాగే అన్నాడు ఆయన. మొత్తానికి 7 సంవత్సరాలు ఆయన అక్కడే ఉండి లాబాను యొక్క మందని మేపుతూ ఆ పనంతా చేసి మొత్తానికి 7 సంవత్సరాలు కంప్లీట్ చేస్తాడు యాకోబు. 7 సంవత్సరాలు పూర్తయ్యాక, మావయ్య మళ్ళీ చెప్పిన 7 సంవత్సరాలు అయిపోయాయి, మళ్ళీ కుమార్తె నాకు వివాహం చేస్తున్నావా అంటే, ఓ తప్పకుండా అల్లుడు, ఈ రాత్రే నీ వివాహం అన్నాడు ఆయన.
చక్కగా ఉదయం అంతా ఏం చేస్తా ఉన్నారంటే యాకోబుది రాహేలుది పెళ్లి కొడుకు చేస్తా ఉన్నారు. వాళ్ళకి పెళ్లి బట్టలు కొంటా ఉన్నారు, పెళ్లి భోజనం సిద్ధపరుస్తా ఉన్నారు, ఊరందరికీ చెప్తా ఉన్నారు యాకోబుది రాహేలు వివాహం అని. అంతా హడావిడిగా జరిగిపోతా ఉంది. చక్కగా రాహేలు మురిసిపోతా ఉంది, యాకోబు మురిసిపోతా ఉన్నాడు. సాయంత్రం నా పెళ్లి 7 సంవత్సరాలు ఎదురు చూస్తున్న రోజు ఈ రోజు వచ్చిందని చెప్పి ఆయన ఎంతో సంతోషంగా ఉంటే, సాయంత్రానికి జరిగిన విషయం ఏంటంటే, ఈ రాహేలు బదులుగా లాబాను పెద్ద కుమారుడు ఆ పెళ్లి కూర్చోబెట్టాలి. ఆ రాత్రి కాకుంటే మనకులాగా లైట్ దగదగ మెరిసిపోతా హంగామా చేయడానికి ఆ రోజు కరెంట్ కూడా లేదు. ఆ చీకటిలోనే ఆ వాళ్ళ మధ్య మొత్తానికి లేయాని కూర్చోబెట్టాడు అక్కడ. అది లేయాకి పెద్ద షాక్. ఏంటంటే, ఇదేంటి నా వివాహం ఎవరికి? చెల్లికి ఆయనకి కదా, నన్ను కూర్చుంటారేంటి, అసలు నేనెట్లా కూర్చోవాలి నాన్న, ప్రేమించింది ఎవరిని? 7 సంవత్సరాల నుంచి ప్రేమించింది చెల్లి నాన్న, ఇప్పుడు నన్ను కూర్చోమంటారేంటి నాన్న, ఇదెట్లా నాన్న అంటే, నువ్వు మర్యాదగా వెళ్ళి పెళ్లి పెట్ట కూర్చో, నువ్వు పుస్తకాలు దానికి నిన్నెవరు వివాహం చేసుకోను, నేను వివాహం చేయడం నా వల్ల కాదు. ఇంకొకటి, మన దేశ మర్యాద ప్రకారం పెద్ద అమ్మాయికి ఫస్ట్ వివాహం జరగాలి, చిన్న అమ్మాయికి తర్వాత. నువ్వు నేను చెప్పింది చేస్తావా చేయవని బెదిరించి ఆ పెళ్ళిలో కూర్చోబెట్టాడు లేయా. పాపం లేయా చాలా బాధపడుతున్నాడు. ఎంత కఠినుడైన తండ్రి కాకపోతే పెళ్ళైన తర్వాత అతను ఎలా ప్రేమిస్తాడు అనుకున్నాడు? తండ్రికి తెలియదా? అల్లుడు ప్రేమించింది ఎవరు? చిన్న కుమార్తె. కానీ వివాహం చేస్తుంది పెద్ద కుమార్తె. మరి పెద్ద కుమార్తె మొహం చూస్తాడా? అసలు ఈ అమ్మాయిని ప్రేమిస్తాడా? ఈ అమ్మాయితో కాపురం చేస్తాడా? ఈ ఆలోచనలు ఏమీ లేవు. కసాయి నాకు ఏం చేశాడంటే తీసుకెళ్ళి ఆ పెళ్లి పిల్లలు కూర్చోబెట్టేశాడు లేయా. నాకు తెలిసిన ఒక అక్క కూడా ఉంది. ఆ అక్కకి ముగ్గురు అబ్బాయిలు. పెద్ద అబ్బాయి సీఏనో ఏదో పోలీస్ జాబ్ చేస్తున్నాడు, రెండో అబ్బాయి సాఫ్ట్వేర్, మూడో అబ్బాయి డాక్టర్. మంచి వెల్ సెటిల్డ్ బిల్డింగ్స్ అన్ని ఆస్తులు బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ అంత ఇప్పటికీ వాళ్ళ తిట్టుకుంటది, నా జీవితం నాశనం చేశాడు మా నాన్న. ఏ అక్క అంటే వాళ్ళ అక్కకి ఆయనకి వివాహం అంట. సరిగ్గా పెళ్లి ఒక 5 నిమిషాల్లో అమ్మాయి వచ్చి అక్కడ కూర్చోవాలైతే ఆమె వాళ్ళ బావ పెళ్ళి బంధువులందరూ వచ్చేస్తున్నారు, పెళ్లి సమయం దగ్గరికి వచ్చేసిన పెళ్లి కూతురు లేదు. పాపం ఈమె డిగ్రీ చదువుకుంటున్నారు ఆ టైంలో. అక్క పెళ్లి అని హ్యాపీగా పందిట్లో తిరుగుతుంటే లాస్ట్ పెళ్లి పెట్టడం కూర్చోబెట్టాడు. తర్వాత నా జీవితాన్ని నాశనం చేసేసాడు, అది పోతే పోయింది, నన్ను ఎందుకు పని చేయాలి అసలు, ఈయనకి నన్ను వేసి కట్టారు, నా చదువు నాశనం అయిపోయింది, నా భవిష్యత్తు అంతా నాశనం అయిపోయిందని చెప్తా ఉంది. పాపం ఇక్కడ దేవుడి పరిస్థితి చూస్తే కూడా అదే తన జీవితాన్ని అలా అట్లా చేస్తాడు. ఆ పెళ్లి బిడ్డను తీసుకొచ్చి ఏమో తనకు తగిన ఎవరో దొరికేవాడు కదా, లేకపోతే అట్లనే ఉండేది కదా. అట్లా కాకుండా తీసుకొచ్చి యాకోబుకిచ్చి వివాహం చేశాడు. పాప యాకోబు ఆ చీకట్లో ఏం చేశాడు? ఆహా, నేను కోరుకున్నదా అది నా పక్కన ఉందనుకున్నాడు ఆయన. రాహేలుగా వివాహం చేసుకుంటారని ఆయన ఆనందపడిపోతున్నాడు. తెల్లారి చూస్తే ఏముందంటే ముసికళ్ళు కలిగిన లేయా. వాస్తవంగా మనమే ఎవరి కంట్లో ముసుంటే ఏం చేస్తాం? అమ్మాయి ముసులు తుడుచుకోవడం. మరి నిత్యం ఆ కంట్లో ముసిగారడం, ఆమె కళ్ళే జబ్బు కళ్ళు. మనం ఏ మనిషితో అయినా మాట్లాడేటప్పుడు కళ్ళ వైపే కదండి చూస్తాం. ఇక ఆ కళ్ళు చూడటానికే జబ్బు కళ్ళు. అసలు యాకోబుకి ఇంకా కోపం వచ్చేసింది. ఏంటి మావయ్య, నేను చేసింది ఎవరి కోసం? 7 సంవత్సరాలు చేసింది ఎవరి కోసం? నువ్వు చేసిన పని ఏంటంటే మరి ఏం చేయమంటావు? మా దేశ పరిచయం పెద్దమ్మాయి ముందు చేయాలి, తర్వాత చిన్నమ్మాయి. కాబట్టి ఆమె కాలం సంపూర్ణం చెయ్యి, ఇంకొక 7 సంవత్సరాలు కూడా చేస్తే అప్పుడు ఇస్తా రాహేలు అన్నాడు. అయినా ఇంకా ప్రేమ చూడండి, ఆమె చేస్తున్నాడే కానీ ఇంకొక 7 సంవత్సరాలు రాహేలు కోసం కొలువు చేశాడు ఆయన. ఇంకో 7 సంవత్సరాలు రాహేలు కోసం కొలువు చేసి ఆమెను కూడా వివాహం చేస్తున్నాడు. ఇక లేయా నిత్యం ద్వేషింపబడతానే ఉంది. మనం చదువుతున్నాం కదా, లేయా ద్వేషింపబడితే యెహోవా చూసి ఆమె గర్భము తెరిచాడు, రాహేలు గొడ్రాలై ఉండెను. ఎంతైతే ప్రేమిస్తున్నాడో ఆ వాక్యం ఏమైపోయింది? గొడ్రాలు అయిపోయింది. ద్వేషింపబడుతున్న లేయ గర్భాన్ని అంటే దేవుడు తెరిచాడు. నిజంగా ద్వేషింపబడుతున్న వారిని, శ్రమ పడుతున్న వారిని చూసే దేవుడు ఎప్పుడైతే తండ్రి తనకు అన్యాయం చేశాడో, తండ్రి దేవతల్ని, తండ్రి దేవుళ్ళని, తండ్రి ఆచారాలను వదిలేసి తన భర్త దేవుడు తన దేవుడు కనుక, ఆయన నమ్ముకుంది కనుక ఆయన ఏం చేశాడంటే ఆమె ద్వేషింపబడుట చూసి ఆమె గర్భం తెరిచాడంట. చూడండి, ఆమె అక్కడ ఒక మాట అంటది కదా, కింద వచ్చింది చదవండి. లేయా గర్భవతి అయి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కనుక నా వెనుక నన్ను ప్రేమించిన కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టారు. చూసారా, నా దేవుడు నా శ్రమ చూసి చెప్పట్లా, మనం ఏం చెప్తుందంటే యెహోవా నా శ్రమ చూసి కనుకనే నా గర్భాన్ని తెరిచాడు. చూడండి, పిల్లలు లేకపోతే అది అంటే వాళ్ళ మీద తప్పు. ఫస్ట్ సపోజ్ అంటారు, కొంతమంది కళ్ళు ఆయన భర్తలు ఉంటారు. వాళ్ళ దగ్గర ఫస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ ఒక అమ్మాయి అబ్బాయి ఉంటే, ఒక పాప బాబు ఉంటే వాళ్ళ చూసి చదువు నిన్ను ప్రేమిస్తాడే, వాళ్ళని బట్టన్నా నీ పాప బాగుపడింది ఇట్లా చెప్తా ఉంటారు. నిజంగా ఆమె శ్రమ పడితే దేవుడు చూస్తాడు కనుక ఆమె గర్భాన్ని తెచ్చి ఆమె కంట ఒక కుమారుని ఇచ్చాడు. అప్పుడు అనుకుంటుందంట, కనీసం ఈ బిడ్డ నిమిత్తమైన నన్ను ప్రేమిస్తాడేమో అనుకుందంట. అయితే తన జీవితంలో తన భర్త నుంచి పరిపూర్ణమైన ప్రేమ ఆమెకు దొరకదు. మరలా తర్వాత చూస్తాడు కదా, తర్వాత ఇంకో వచనం చదవండి. అక్కడి నుంచి.
మరల
ఆమె మరలా గర్భవతి కుమారుని కని
కుమారుని ద్వేషింపబడిన సంగతి యెహోవా విన్నాడు.
విన్నాడు కనుక ఇతన్ని కూడా నాకు దయచేసిననుకొని అతను షిమ్యోను పేరు పెట్టాడు. ఇంకను ఆయన ద్వేషించకుండానే ఏం చేస్తున్నాడండి? లేయాని ఇంకను ద్వేషిస్తానే ఉన్నాడు. అందుకని మరలా ఇంకో కుమారుడు ఇచ్చాడు. ఇక్కడ చూస్తే ఇష్టమైన భార్యని పిల్లలని ఆమె ఈయన మీద నిచ్చుపడిపోతుంది. నువ్వేంటి నాకు నేను నీకు నేను అన్యాయం చేస్తానంటే ఇంత వాపోతున్నాడు. అయితే ఆమె మరలా గర్భవతి అయ్యంట, మరలా కుమారుని కలిగిందంట. నేను ద్వేషింపబడుతున్న సంగతి, నేను శ్రమ పడుతున్న సంగతి ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడంట. మేము దొండపాడు హౌస్ సిస్టర్స్ వెళ్తాం. హౌస్ సిస్టర్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక అమ్మాయి ఉంది. చాలా చక్కగా ఉంటది. ఒక పాప బాబు పిల్లలు కూడా ఎంతో ముచ్చటగా ఉంటారు. అసలు మేము ఎప్పుడు వెళ్తున్నా వాళ్ళు చక్కగా హోంవర్క్ రాసుకుంటా ఉంటారు. ఎంత ముచ్చటేస్తుందో ఆ పిల్లల్ని చూస్తే. కానీ ఆ అమ్మాయి చెప్తుంది కదా, పాపం ఎంతో 25 ఏళ్ళు, 26 చూస్తే అంత నేర్చుకోవడం ఆ అమ్మాయికి. భర్త తన దగ్గరికి అసలు రాడు, ఆ ఇంట్లోనే ఉండడు. ఏదో అవసరాన్ని బట్టి ఇది నా అవసరం, దయచేసి నన్ను చెయ్యి అంటే ఆ ఇంటికి వచ్చి ఏదో ఆ పిల్లలకి కాస్త అట్ట ఫీజు కట్టడం, వెళ్ళిపోవడం. ఇంకొక వేరే అద్భుతం ఆయన వివాహం చేస్తున్న అక్కడ వివాహం చేస్తుంటాడు. అసలు ఆ ఇంటికే రాడు. మా అమ్మాయి చూస్తే నాకు చాలా జాలి వేస్తుంది. నేను మామూలుగా ఇంటి దగ్గర కూడా అమ్మాయిని జ్ఞాపకం చేస్తా ఉంటా, ప్రభా ఆ పాపం చాలా చిన్న వయసు అయ్యా ఉన్నారు. ఆ భర్త అంతా కఠిన ఏంటయ్యా, పోనీ ఏదన్నా వంక ఉందా? ఇప్పుడు లేయా కన్నా కనీసం మూసుకాడు జంపుకాడు. కానీ ఆ అమ్మాయికి వంక లేదు, ఏంటో చక్కది. కానీ ఆ భర్తకి ఎందుకయ్యా అంత కఠిన మనసు అనిపించింది నాకు. పాపం వాడు అంతగా పక్క ఉంటుంది, ఆ పక్క ఉంటుంది, కనీసం అత్తగారు ఏం పట్టించుకోవడం పట్టించుకోదు. అయినా నార్మల్గా ఆ పిల్లల్ని పెట్టుకొని ఆయన ఇంట్లోనే అట్లనే పడుతుంది. ఏడుస్తే నా భర్త తిరిగి వస్తాడు. మేము వెళ్ళినప్పుడల్లా ఆయన కోసం ప్రార్థన చేపిస్తా ఉంటారు. అక్కడ ప్రార్థన చేయండి అక్క, ఆయన మాట్లాడడం చేయండి అక్క, ఆయన రావాలని చేయండి అక్క, ఇట్లా చెప్తా ఉంటాం పాపం. ఇంకా వాళ్ళు పెట్టిస్తా ఉంటారు. దేవుడు ఏదో ఒక రోజు ఆ అమ్మాయి జీవితంలో కార్యం చేస్తాడు. అయితే ఇక్కడ లేయా పరిస్థితి కూడా ఎట్లా ఉందంటే, ఇద్దరు పిల్లలు కలిగినా కూడా లేయా ఇంకా ఏమవుతా ఉంది, ద్వేషింపబడతానే ఉంది తన జీవితంలో. ఆయన నుంచి ద్వేషమైన కానీ ప్రేమ కానీ నిజమైన ప్రేమ ఆమెకి కొంచెం కూడా దొరకదు. అయితే తర్వాత మూడవదిగా ఆమె మరలా గర్భం అవుతుంది. ఇంకొక వచనం చదువుదాం.
ఆమె మరల గర్భవతి
ఆమె మరలా గర్భవతి ఒక కుమారుని కని
కుమారుని నాకు ఈసారి నా పెనిమిటి అతను హత్తుకొని అతని కుమారుని బట్టి నాకు
హత్తుకొని ఉన్నాడు. అతని కుమారుడు కంటి అనుకోలేదు. అందుచేత అతని పేరు ఇప్పుడు అనుకుంటుంది కదా, ముగ్గురు బిడ్డలు కదా, కనీసం ఇప్పుడైనా నన్ను హత్తుకుని ఉంటాడు, కనీసం ఇప్పటికైనా నన్ను ప్రేమిస్తాడేమో, ఇప్పటికన్నా నన్ను ఆదరిస్తాడేమో ఇట్లా అనుకుని పాపం ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క బిడ్డ పుట్టినప్పుడు ఏం చేస్తుంది? ఫస్ట్ ఏముంది, ఆయన నన్ను ప్రేమిస్తాడేమో, ఆయన నన్ను ఆదరిస్తాడేమో, ఆయన నన్ను హత్తుకుంటాడు, ఈ ఆశలే పాపం. ప్రతి బిడ్డకి వాడికి సాంప్రదాయంగానే పేర్లు పెట్టుకుంటుంది. పూణేలో సహోదరుడు ఉంది, అక్కకి ఇద్దరు మగపిల్లలు. అయితే వాళ్ళ నాయన పిల్లలకి ఏదైనా కావాలి అంటే స్పాట్లో ఇచ్చేస్తాడు. 1000 రూపాయలు ఇస్తారు, 500 రూపాయలు ఇస్తాడు. పిల్లలకి అది ఖర్చు ఇస్తాడు. అక్క ఏదన్నా అడిగితే మాత్రం లేవంటాడు. ఏదైనా చీర కొనుక్కున్నారా లేకపోతే విషయం దగ్గర లేవంటాడు. పిల్లలకి బాగోపోతే చాలా ఈ అమ్మాయి పరిచయం చేసింది పిల్లలకి. అదే తినక బాగోపోతే కనీసం ఆ పిల్లల చేత కాళ్ళు తగ్గుతున్నా అరుస్తాడంట, ఏంటి పిల్లల చేత కాళ్ళు తగ్గించుకుంటూ సొంత భర్తే పోతే. అంటే ఎప్పుడైతే వాడి ప్రేమ ఎవరి మీద ఉందంటే భర్త పిల్లల మీద ఉంది, భార్య మీద లేదు. నిజంగా రేపు పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళు ఇలా చూస్తారో చూడరు, కానీ ఆ భార్య దిక్కై పాపం బాధ పెడతా ఉంటది. అసలు ఎందుకు నా నేనంటే ప్రేమ లేదు, లెగిస్తే ఆ పిల్లలు పిల్లలు పిల్లల మాట పిల్లలకే చూసుకుంటాడు, నా మీద కొంచెం ప్రేమ లేదు, నా మీద కొంచెం జాలి లేదు, కనీసం ఇంట్లో ఒక కుక్కలకు ప్రేమిస్తాడు కానీ నన్ను ప్రేమించడు. నేను తిన్నాను ఒకవేళ నాకు సెలవు పెట్టుకోవాలంటే కుక్కేస్తాను. ఇట్లా చేస్తుంటే విసుగు చేస్తుంది నాకు అసలు. ఏదైనా ఆశ్రమానికి వెళ్ళిపోవాలనిపిస్తుంది పెట్టాను. నేనంట ఎందుకక్క అసలు నువ్వు ఎందుకు కోరుకుంటున్నావు మనుషుల ప్రేమ? ఆయన ప్రేమించలేదు, బిడ్డలు ప్రేమించలేదు, ఇవన్నీ నీకు ఎందుకక్క? అవన్నీ వదిలేస్తాయి, నువ్వు కూడా వాళ్ళని ప్రేమించడం మానేస్తాయి. నీ దేవుడిని ప్రేమించు, నీ దేవుడిని హత్తుకో, ఆయన మీద ఆనుకో. ఆయన ప్రేమ నాకుంటే చాలా అనుకో. ఆయన ప్రేమ గల దేవుడు, జాలి గల దేవుడు, దయగల దేవుడు, మనుషుల ప్రేమ తీసే మనసులోనే చక్కది అంటే అట్లా చెప్తా ఉంటారు. ఈమె కూడా లేయా ఏం చేస్తాం అంటే నా భర్త నన్ను ప్రేమిస్తే బాగుంది, నా భర్త నన్ను ఆదరిస్తే బాగుంది, నా భర్త నన్ను మంచిగా చూసుకుంటే బాగుంది, నా భర్త నన్ను అన్ని చేస్తే బాగుంది, ఇదే కదా. ఎందుకంటే తండ్రి అంటే కసాయితనం చేసి ఆయన చేసి కట్టేశాడు. మరి ఈ భర్త కాబట్టి దిగ్గు ప్రతిసారి ఆయన ప్రేమ కొంచెం దేవుని చూస్తాడు. అయితే ఈసారి ఆమె గర్భవతి ఒక మంచి నిర్ణయం చేసింది. ఈ చదవండి అక్కడ స్లైడ్ ఉంటుంది.
ఆమె రథం కుమారుడని
ఆ కుమారుడు
యెహోవాను స్తుతించెదను.
ఈసారి యెహోవాను స్తుతించడానికి యూదా పేరు.
యూదా
హల్లెలూయా. ఇప్పుడు మంచి నిర్ణయానికి వచ్చింది. ఇప్పుడు దాకా ఆయన ప్రేమిస్తే బాగుండు, ఇదే ధోరణి. ఇంకా విసుగు వచ్చి ఇప్పుడు అంటది కదా, నాలుగో పిల్లడు ఉంటుంది, అసలు ఇవన్నీ ఒకటే కానీ ఇప్పటికి నాలుగు బిడ్డలు ఇచ్చిన దేవుడిని నేను స్తుతించాలి, ఆయన నేను స్తుతిస్తానంట. నాలుగో కుమారుడికి ఏం పేరు పెట్టింది? యూదా పేరు పెట్టిందంట. అంటే ఇప్పుడు ఇంకా పరిపూర్ణంగా ఈ లోక ప్రేమ నాకు ఉంది కానీ, ఈ మనుషుల ప్రేమ నాకు ఉంది కానీ, నా తండ్రి ప్రేమ, నా దేవుని ప్రేమ నిజంగా ఒక పక్కన చెల్లెలు పోతున్నారు. ఎంత ప్రేమిస్తున్నా భార్యకి ఎవరు లేరు, ఒక్క పిల్లవాడు కూడా లేరు. కానీ ద్వేషింపబడుతున్న నా గర్భాన్ని ఎవరు తెరుస్తా ఉన్నారు? దేవుడు నన్ను చూస్తా ఉన్నాడు. అసలు ఇవన్నీ కాదు కానీ నేను నా దేవుడిని స్తుతించాలనుకుంటున్నా అంటే ప్రభువు స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. మొదటి రాజశేఖర్ గారు అని ఒక పాస్టర్ గారు ఉంటారు, తెలుసు అనుకుంటా. ఆయన దగ్గరకంట ఒక ఆమె వచ్చి రోజు ప్రార్థన చేయించుకుంటా ఉండేదంట. అమ్మ నిన్న చేశాను కదమ్మా అంటే ఈ రోజు చేయలేదు అయ్యా అంటదట. ఏదో ఒకటి చెప్తుంటే ఎందుకమ్మా చెప్తావు, నేను క్యాన్సర్ నాకు తెలిసిన చేత కళ్ళు మూసుకో అంటే రోజుకొక అనారోగ్యం, రోజుకొక బాధ ఆయనకి చెప్తా ఉండేదంట. ప్రతిరోజు ప్రార్థన చేయమన్నదంట. ఆయన విసుగొస్తా ఉండేదంట, అమ్మో నేను వస్తుందంటేనే అమ్మ ప్రార్థన. కొన్ని రోజుల తర్వాత ఏమైందంటే రావడం మానేసింది ఓపిక లేక. ప్రతి ఫోన్ చేస్తాను, ఫోన్ చేయడం ప్రార్థన, అమ్మా నేను చేశానమ్మా మళ్ళీ నాకు చెయ్యయ్యా, ఈ రోజు చేయలేదుగా, నాకు అట్లా బాగుందయ్యా ఇట్లా బాగుంది. ఈయనకు విసుగు వచ్చేస్తుందంట. రోజు ఏమో ప్రార్థన చేయాలంటే సహజం, ఆయన దైవసేవకుడే, కానీ రోజు అంటే ఆయన సహాయం కూడా తెచ్చిపోయి ఆయన విసుక్కుంటున్నాడు అంట. విసుక్కుంటేనే ఇక రోజు ఆమె ప్రార్థన చేస్తాను. ఒక రోజు ఏమైందంటే తెల్లవారుజాము 3 గంటలకు ఫోన్ చేసిందంట. 3 గంటలకు ఫోన్ చేసి, అయ్యా ప్రార్థన చేయ్యా అమ్మ, నేను ఇప్పుడు లేచి ఉంటానని నీకు ఎవరు చెప్పారు అమ్మ, ఈ టైంలో నాకు ఫోన్ చేసా? అయ్యా ఫోన్ ఆన్లో ఉంది అయ్యా, నెట్ ఆన్లైన్లో ఉంది కాదు అయ్యా, ఎంత తప్పు చేశాను అనుకుంటున్నా ఆయన. ఇప్పుడు నాతో పాటు నువ్వు చేసేది ఏందమ్మా, నా ప్రార్థన ఏదో నా సొంతగా నీకు చేసుకోంటే కాదయ్యా, నీతో పాటు నేను కూడా ప్రార్థన చేస్తానయ్యా, నువ్వు కలిసి ప్రార్థన చేస్తావు, ఏం ఫోన్ ఆన్లో వచ్చాను. ఆయన కోపం వచ్చి సర్లే స్తుతులు చెప్పమన్నాడు. ఆమెకు ఆ మాట చెప్పాడు కానీ ఈయన ఫోన్ కట్టేశాడు. ఆమె స్తుతులు చెప్పుకుంటా ఉందంట. అయితే తెల్లారి ఫోన్ రాదు, 2 రోజులైనా ఫోన్ రాలా, 3 రోజులైనా ఫోన్ రాలా, వారమైనా ఫోన్ రాలా. భయం వేసిందంట. ఒకవేళ చచ్చిపోయి ఉంటే ఇప్పుడు నా ఎన్ని కంప్లైంట్స్ వస్తాయో, ఆ దైవజనుడు ప్రార్థన చేయాలంటే నాకు విసుగున్నాడయ్యా, సుముకున్నాడయ్యా, వామ్మో దేవుడా, నా మీద చాలా కంప్లైంట్ జరుగుతుంది, నన్ను క్షమించయ్యా, నన్ను క్షమించయ్యా, నేను అల్లాడిపోతున్నాను.
13 రోజుల తర్వాత ఆమె ఫోన్ చేసిందంట. నేను అర్థం కాల, అమ్మ బతికే మొత్తం ఫోన్ చేసిందంటే, అమ్మ ఏంటమ్మా ఫోన్ చేయట్లేదంటే, నేను చాలా బిజీగా ఉన్నాను పాస్టర్ అన్నాను. ఏమ్మా అంటే, మీరు ఆ రోజు స్తుతులు చెప్పమన్నారు కదయ్యా, ఒక వారం 10 రోజులు నేను అట్లనే ప్రతిరోజు 3 గంటలకు లేచి స్తుతులు చెప్పానయ్యా. నాకు ఎందుకో డౌట్ వచ్చి నేను హాస్పిటల్ వెళ్ళి ఆ చెకప్ చేయించుకుంటే నీకు అసలు క్యాన్సరే లేదన్నారయ్యా అని చెప్పిందంట. స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఆయన బట్టతల ఆ ఉన్న 4 లేచి గిలగిలలాడి నాకు ఆ మాట చెప్పిందని అంటున్నాడు. అంటే ఆ దేవునికి త్యాగం చేయడంలో ఏం జరిగిందంటే ఆమె ఉన్న క్యాన్సర్ కూడా పోయింది. అంటే 3 గంటలప్పుడు లేచి ఆ చేసిన స్తుతియాగం తన జీవితంలో మరణకరమైన రోగాన్ని కూడా దాటుకుని వెళ్ళే స్థితికి తీసుకొచ్చింది. అయితే ఈమె కూడా ఏం చేస్తా ఉందంటే ఆ పైన వదిలేసింది. ఇక నుంచి నేనేం చేస్తానంటే దేవునికి స్తుతి చేస్తాను. అంత మాత్రమే కాదు కానీ ఆమె దేవుడిని ఎప్పుడైతే హత్తుకొని స్తుతి చెల్లిస్తా ఉందో ఈ నలుగురు బిడ్డలు కాదు కానీ ఇంకా ముగ్గురు బిడ్డలు ఇచ్చాడు దేవుడు. మొత్తం ఆమె 6 కుమారులు ఒక కుమారుడు ఉన్నారు. యాకోబుకి నలుగురు భార్యలు. ఎట్లంటే రాహేలు, రాహేలు దాసి, లేయా, లేయా దాసి. రాహేలు పిల్లలు పుట్టలేదని రాహేలు దాసిని యాకోబుకి వివాహం చేశారు. తర్వాత లేయా కూడా ఏంటంటే లేయా దాసి కూడా ఆయన గురించి వివాహం చేస్తారు. ఇద్దరు దాసులకి ఇద్దరు కుమారులు. తర్వాత రాహేలు పిల్లలు పుడతారు. అది కూడా ఈ అక్క నుంచి బతిలాడుకున్న తర్వాత రూబేను కుట్రగాల ఫలాలు ఏమైనా ఇస్తే అక్క ప్లీజ్ అక్క, అప్పుడు దాని చెల్లి కూడా ద్వేషించింది. నా అక్క మీద నేను సాధించాను, నేను గెలిచాను అనుకుంటా. ఆ చెల్లిని అక్క ప్లీజ్ ఆ బండ్లలో పోతే నాకు అంటే ఈ ఆమెకు అట్లా ఇస్తేనే ఆమె పిల్లలు పుడతారు. ఆ అక్క కాళ్ళ ముందు తెచ్చాడు దేవుడు. ద్వేషించిన ఆ చెల్లిని అక్క కాళ్ళ దగ్గర తీసుకొని పోయి అట్లా మొత్తానికి రాహేలు ఇద్దరు, ఆ జిల్హాకి ఇద్దరు, బిల్హాకి ఇద్దరు ఆగులైతే ఈ మొక్కదానికి 7 పిల్లలు ఇస్తారు దేవుడు. ఆ రోజుల్లో ఎట్లా ఉండేదంటే ఎంత ఎక్కువ మంది పిల్లలుంటే అంత బాగా పిల్లలు. అయితే ఇప్పుడు ఆ స్థితిలో నుంచి ఆమె స్థితి ఎట్లా అయిపోయిందంటే లేయా ఒక గొప్ప భాగ్యవంతురాలు అయిపోయింది. 7 పిల్లలు కాకపోయింది, తల్లి అయింది. నిజంగా 7 పిల్లలు తల్లి అయినా కూడా ఏమైతే ఆయన వదిలేస్తుంది కానీ తన ధ్యాస అంతా దేవుని పెట్టుకుంది. ఆయన 2 ఏళ్ళు 14 ఏళ్ళు అయితే ఇంకొక 7 సంవత్సరాలు మామయ్య దగ్గర ఉంటాడు. మొత్తం 21 సంవత్సరాలు ఉండి ఇక మీ నాన్న మంచిగా చూసుకోవట్లేదు అమ్మాయి, తేడాలు వచ్చేస్తుంది, మనం మన దేశం వెళ్ళిపోతాం బయలుదేరుతుంటే నువ్వు ఎక్కడికంటే అక్కడికి వెళ్దాం పదయ్యా అంటే లేయ. రాహేలు అంటది కానీ వస్తా వస్తా తన దాన్ని దేవతల నుంచి వెంట పెట్టి తెచ్చుకుంది. ఆ దేవతల వెంట పెట్టి తెచ్చుకున్నారా. అయితే యాకోబు దారిలో ఏం చేస్తా ఉన్నాడంటే, ఇక్కడ అన్నను మోసం చేసి వెళ్ళాడుగా, అన్న నన్ను ఎక్కడ చంపేస్తాడు, ఆ ఎంత సైన్యం తీసుకుని వచ్చి నా మీద పడతాడు అని ఈయన వెనక ప్రార్థన చేస్తా కొన్ని గుంపులు ఏర్పాటు చేస్తాడు. ఆ గుంపుల్లో ఏం చేస్తాడంటే ఫస్ట్ ఆయనకున్న ఆ పశు సంపదలందరినీ పెడతాడు, తర్వాత ఆయన పని వాళ్ళని పెడతాడు, ఆ తర్వాత దాసిని దాసి పిల్లలు పెడతాడు, తర్వాత ఇంకొక దాసిని ఆ పిల్లలు పెడతాడు, ఆ తర్వాత లేయాని లేయాకు పుట్టిన 7 పిల్లలు పెడతాడు, చివరిలో తన ముగ్గురు వారికి పెట్టుకుంటాడు. అప్పుడు కూడా ఆయన స్వార్థం చూడండి. ఒకవేళ అన్న వచ్చి విడిచి పెడితే ఫస్ట్ ఆ జంతువులన్నీ పోతారు, ఆ తర్వాత పని వాళ్ళు పోతారు, ఆ తర్వాత దాసి దాసి పిల్లలు పోతారు, ఆ తర్వాత లేయ లేయ పిల్లలు కూడా పోతారు. చివరికి మాత్రం రాహేలు రాహేలు పిల్లల దాకా వచ్చే లోపు ఏదో ఒకటి చేసి కాపాడుకోవచ్చని తన ఇష్టమైన వారిని మాత్రం వెనకాల పెట్టుకున్నాడు. ఆ నిమిషాలు కూడా ఆమెకి ఎంత బాధ వేసింది నిజంగా. అసలు లేయ కష్టాలు చూస్తే మనకున్న కష్టాలు కష్టాలు అనిపిస్తుంది. అనునిత్యం ప్రతిదినము ప్రతిదినము ఆమె ద్వేషింపబడుతూనే ఉంది తన కుటుంబాన్ని. అంత స్వార్థం చూపించాడు యాకోబు. కానీ తానంతా ప్రేమించిన తన భార్య ఆ గృహదేవతలు వెంట పెట్టుకుని ఆ మార్గం మధ్యలోనే మరణించేసింది రాహేలు. ఆయన అక్కడ ఆ మార్గంలోనే ఆమెను పాతి పెడతాడు. కానీ లేయాని మాత్రం చక్కగా వాళ్ళ పితరుల సమాధులు ఉంటాయి కదా, అబ్రహాము శారాని ఎక్కడ పెట్టారు, ఇస్సాకు రిబ్కాని ఎక్కడ పెట్టారు, ఆ ప్రదేశంలో లేయాని పెడతాడు. అక్కడే అబ్రహాం చెప్తాడు కదా, లేయాని ఎక్కడైనా పాతి పెట్టారు నన్ను కూడా. ఇప్పుడు ఒక భర్తకి భార్య ప్లేస్ లో అక్కడ ఎవరున్నారంటే లేయా చనిపోయింది, రాహేలు మర్చిపోయింది. ఆ సమాధుల ఇదిలో కూడా క్రమంలో కూడా దేవుడు ఎలా ఉంచాడంటే లేయాకే స్థానం ఇచ్చాడు. అంత మాత్రమే కాదు కానీ లేయా గర్భంలో నుంచి వచ్చినవాడు సామాన్యుడు కాదు, లేవీయులు వచ్చారు. లేయాకి లేవి అనే కుమారుడు ఉంటారు కదా, ఈ లేవీయులు దేవుని యొక్క యాజకత్వం చేశారు, యాజకులు వీళ్ళంతా. అంత మాత్రమే కాదు కానీ యూదా పుడతాడు. యూదా గోత్రంలో నుంచి యేసుక్రీస్తు ప్రభువుని తీసుకుని వస్తాడు. ఆ యూదా గోత్రంలో నుంచి చాలా మంది రాజులు పుట్టారు. సో ఒక గొప్ప తల్లిగా చేసేసాడు లేయాని. తను ద్వేషింపబడుతున్న సంగతి అంటే ఆమె ఎవరిని హత్తుకుందండి? దేవుడు కనుకే దేవుడు ఎప్పుడైతే స్తుతించడం మొదలుపెట్టిందో తన స్థితి మొత్తాన్ని దేవుడు హెచ్చించుకుంటూ వచ్చాడు.
అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆమెను హెచ్చిస్తూనే ఉన్నాడు. ఆమె గర్భంలో నుంచి వచ్చిన రారాజుని ఈ రోజు మనం ఊహించుకుంటాం. కాబట్టి మనం ద్వేషింపబడుతున్నాము, ప్రేమించలేకపోతున్నారే, మన పరిస్థితి ఇట్లా ఉంది, మనం చిన్నగా ఉన్నాము, ఇలా మనం బాధపడుతున్నాం. కానీ మన దేవునికి మనం ఎంతో ఉన్నతులం, మన దేవునికి మనం ఎంతో ఇష్టం. మనం ఆయన మీద ఆనుకుని ఉంటే కనుక, ఆయన విశ్వసించుకుంటూ ఆయన మీద ఆధారపడితే మన స్థితిగతులన్నీ మార్చడానికి సామర్థ్యం కలిగిన దేవుడు. సమస్తము ఆయన చేతిలోనే ఉంది. లేయ జీవితంలో అద్భుతంగా చేశాడు దేవుడు. పిల్లలు 40 పిల్లలు ఇచ్చి అద్భుతంగా చేశాడు. ప్రతి విషయంలో కూడా ఆమెను హైయెస్ట్ పొజిషన్ కూడా దేవుడు చూశాడు. పాటు బాధలన్నీ కూడా దేవుడు చూస్తా ఉన్నాడు. తనకి ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క బిడ్డ ఒక్కొక్క బిడ్డ చొప్పున లేయ రక్షిస్తూ వచ్చింది. అదే రాహేలు లాగా తండ్రి లేకపోతే తండ్రి ఆ తండ్రి వాళ్ళ దగ్గర తెచ్చుకుంటూ ఆమె అట్లనే పోయింది మనం కూడా. ఎప్పుడైతే దేవుడు వచ్చి స్తుతించుకోబోతుందో తన స్థితి అంతా దేవుడు మార్చేశాడు. మోకరించండి, ప్రార్థన చేసి. పరిశుద్ధుడా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయనా. ఈ సమయంలో ప్రభా లేయ.